నమస్కారం, JP NEWS కి స్వాగతం. నెల్లూరు జిల్లా వెంకటగిరి పట్టణంలోని 21వ వార్డు యువకులను ఉద్దేశించి ప్రచారమైన వెంకటగిరి ప్రజలు ఆట మొదలు పెట్టారు. ఉదయం టీడీపీ, మధ్యాహ్నం వైసీపీ అన్న వార్తకు
అదే యువకులు సాయంత్రం అయ్యేసరికి మా గూట్లోనే మేము ఉన్నామంటూ 21వ వార్డు యువకులు మీడియా ముందుకు వచ్చారు. మా వార్డులో సమస్యలు చెప్పుకోవడానికి ఎమ్మెల్యే కురుగొండ్లను కలవడానికి వెళితే మాకు కండువా కప్పేసి వైసీపీ వాళ్ళు మా పార్టీలో చేరారు అని అనడం సరికాదు అన్నారు. మా అవసరాలు సమస్యలు తెలుసుకోకుండా కండువాలు కప్పడమేంటని ఎమ్మెల్యే పనితీరును 21వ వార్డు వైసీపీ కార్యకర్తలు మీడియా ద్వారా ప్రశ్నించారు. అంతేకాకుండా వార్డులో టీడీపీ నాయకులు భిక్షం ఎత్తుకునే వృద్ధురాలి వద్ద పెన్షన్ కోసం 500 రూపాయలు లంచం తీసుకున్నటువంటి ఎన్నో చట్ట వ్యతిరేక పనులు చేస్తున్నారంటూ మీడియా ముందు వెల్లడించారు.
నా పేరు మహేష్, 21వ వార్డు. మేము ఉదయం ఎమ్మెల్యే గారికి మా వార్డుకు సంబంధించిన సమస్యలు ఉంటే తెలియజేయడానికి వెళ్ళినప్పుడు, మా అంతా కలిసి వెళ్ళినప్పుడు ఎమ్మెల్యే గారు బయటకు వచ్చి మా అందరికి కండువా కప్పారు. మేము గత 2-3 సంవత్సరాల నుంచి వైఎస్ఆర్సీపీ పార్టీ తరపునే తిరుగుతూ ఉన్నాము. ఈరోజు ఉదయం మాకు చిన్న ప్రాబ్లం వల్ల వెళ్ళడంతో ఎమ్మెల్యే గారు వాళ్ళ కండువా కప్పి వాళ్ళ పార్టీ మనుషులు అని చెప్పి ఈ విధంగా న్యూస్ పెడుతున్నారు. అది కరెక్ట్ కాదు. మేము ఎన్నో సంవత్సరాల నుంచి ఈ పార్టీలోనే ఉన్నాము. జగన్ గారిని సీఎం చేపించడం అనేది మా కోరిక. ఆనం గారిని ఎమ్మెల్యేగా గెలిపించుకుంటాం ఖచ్చితంగా.
ఎమ్మెల్యే గారు మీకు వాళ్ళ పార్టీ కండువా కప్పినప్పుడు మీరు తిరస్కరించారా?
తిరస్కరించలేదండి. అంటే ఉదయంతో అక్కడ వెళ్ళాము మేము.
ఎందుకు తిరస్కరించలేకపోయారు?
వెళ్ళి చూసుకునే సమయానికి అందరికీ ఒక కండువా కప్పేస్తున్నారు. ఆయన రావడం రావడం మాట్లాడేది ఏమీ లేదు. ఏ సమస్య మీద వచ్చారనేది చర్చించలేదు. డైరెక్ట్గా వచ్చి ఆయన కండువా కప్పి మామూలు మాట్లాడేశారు. మమ్మల్ని ఆ పార్టీలో విలీనం చేసినట్టు మా కండువా కప్పారు అంతే. అందువల్ల వెంటనే మేము వచ్చి కలిసి రెండో వార్డులో అప్పుడు జరుగుతూ ఉంటే, పార్టీ జరుగుతా మీటింగ్ జరుగుతూ ఉంటే అక్కడికి వెళ్ళి మళ్ళీ మేము వైఎస్ఆర్సీపీలోనే ఉన్నామని చెప్పి చెప్పాం. గత 2-3 సంవత్సరాల నుంచి ఈ పార్టీనే నమ్ముకొని ఉన్నాం. మేము ఈ పార్టీ తరఫునే తిరుగుతున్నాం. మేము వైఎస్ఆర్సీపీ తరఫునే తిరుగుతున్నాం. మేము మొదటి నుంచి కూడా వైఎస్ఆర్సీపీ తరఫునే తిరుగుతూ ఉన్నాం. సమస్యలకు వచ్చినప్పుడు ఫస్ట్ సమస్యల గురించి తెలుసుకొని తర్వాత ఎవరు ఏ పార్టీకి సంబంధించిన వాళ్ళు అనేది తెలుసుకోవాలి. రాగానే పార్టీ కండువాలు కప్పడం కరెక్ట్ కాదు అని చెప్పి చెప్తాను.
మా 21వ వార్డు నుంచి కొంతమంది యువతని తీసుకుని కందగళ్ళ గోపాల్ అనే అతను బూత్ కమిటీ సభ్యులు వీళ్ళందరూ కలిసి తెల్లాలేసి ఒకటే పని వీళ్ళకి, ఎవరెవరు ఇల్లు తీసుకున్నారా, పెన్షన్ తీసుకున్నారా, వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు వసూలు చేయటం, వాళ్ళు మీరు కానీ మేము చెప్పే పని చేయకపోతే మీ పేర్లు తీసేస్తాం, మీ రేషన్ కార్డు రద్దు చేస్తాం, మీ పెన్షన్ రద్దు చేస్తాం, మీకు వచ్చిన ఖాళీని రద్దు చేస్తాం అని చెప్పేది. ఇవన్నీ భయపెట్టి వాళ్ళందరినీ యువతలందరినీ తీసుకుని పోయేసి మీకు ఏదో చిన్న సమస్య ఉంది కదా, మేము ఎమ్మెల్యేతో చెప్పి దాన్ని తీరుస్తామని చెప్పి తీసుకుని పోయేసి వీళ్ళంతా వైఎస్ఆర్సీపీలో ఉండేవాళ్ళు, వీళ్ళంతా తెలుగుదేశంలో వెళ్ళిపోయినారు, తెలుగుదేశంలో వచ్చేస్తున్నారు అని కండవాళ్ళు కప్పి వాళ్ళు ఏదేదో చేస్తున్నారు. ఎన్ని తప్పుడు సమాచారం. వాళ్ళు ఎప్పుడు కూడా వైఎస్ఆర్సీపీలోనే పనిచేస్తున్నారు. ఎక్కువగా మా 21వ వార్డులో పెన్షన్లో కానీ, ఈ హౌసింగ్లో కానీ ఏవి చిన్న జరిగిన ఆదరణ కానీ ప్రతి దానికి కమిషన్లు తీసుకున్నారు. ఒక భిక్ష ఎత్తుకునే ఆమె దగ్గర 500 రూపాయలు తీసుకుని పెన్షన్ తీసుకున్నాడు. ఆమె పెన్షన్ ఇచ్చే దగ్గర వచ్చి పెద్ద రచ్చ చేసింది ఒకసారి. ఈ విధంగా ప్రతి విషయంలో ఈ బూత్ కమిటీ సభ్యులు చాలామంది లోన్లు కూడా, ఈ లోన్కి ఇంత డబ్బులు ఇస్తారా, అంత ఇస్తారా, మీకు లోన్లు పెడతామని చెప్పేది, ఆ లోన్లు తీసి ఇచ్చేది, వాళ్ళ దగ్గర డబ్బులు వసూలు చేసేది. కానీ ఇవన్నీ చూస్తున్నారు, అందరికీ తెలుసు, కానీ అందరూ గమ్మునుంటున్నారు. ప్రతి దాంట్లో కమిషన్లే. మేము కావాలంటే మీరు గ్యాదర్ చేసుకోమని చెప్పండి. ఇవన్నీ జరుగుతున్నాయి వార్డులో. వాళ్ళు ఏం చేశారు, మీరు గారు రాకపోతే మీకు ఇల్లు తీయిస్తాము, మీ పెన్షన్ తీసేస్తాము, మీకు వచ్చిన కాలనీ ఇల్లు రద్దు చేస్తాము, ఇవన్నీ చెప్పి వాళ్ళు తీసుకుని పోయేసి తెలుగుదేశం వైఎస్ఆర్సీపీ వాళ్ళు తెలుగుదేశంలో వచ్చారని తీసుకుని పోయి కండవ వేయించారు. కానీ చిన్న విషయం ఏదో సమస్య జరిగితే ఆ సమస్య మేము తీరుస్తాం, ఎమ్మెల్యేతో చెప్పిస్తామని చెప్పి, కానీ ఆడ తీసుకుని పోయేసి పార్టీలో చేరినట్టుగా వాళ్ళు ప్రకటించడం జరిగింది. ఇవన్నీ వాస్తవం కాదు. వాళ్ళంతా వైఎస్ఆర్సీపీలోనే పనిచేస్తున్నారు. వాళ్ళంతా ఎప్పటి నుంచో వైఎస్ఆర్సీపీ పార్టీలోనే ఉండారు వాళ్ళంతా యువత. కావాలంటే ఎమ్మెల్యే గారిని బాగా గ్యాదర్ చేసుకోమనండి, వాళ్ళు చెప్పిన మాట వినమండి. ఎన్ని ఆ బూత్ కమిటీ కందగడ్డ గోపాలే ఇవన్నీ చేపిస్తున్నాడు. ఇది వాస్తవం కాదు. ఆయన కందగడ్డ గోపాలు ఒక మేదరామి భిక్షం ఎత్తుకుంటామనింది కట్లీదిలో. ఆమె దగ్గర 500 తీసుకుని ఈ పెన్షన్ ఈ నెల వస్తుందని వాణి అనే ఒక ఆమె పెన్షన్ ఇస్తా ఉన్నింది మా వార్డులో. ఆమె దగ్గర వచ్చి పెద్ద రచ్చ చేసింది. ఎంపీపీ స్కూలు ఇక్కడ ఢిల్లీబాబా ఇంటి ఎదురుగా ఉండే స్కూల్లో రచ్చ జరిగింది. పెన్షన్ తీసుకునే వాళ్ళ ముందు ఆమె వచ్చి రచ్చ చేసింది. గతగళ్ళ గోపాలు 500 తీసుకున్నాడు, ఆ పెన్షన్ డబ్బులు కానీ నాకు ఈ నెలలో ఇస్తాడు, ఈగిపోతే ఆయన చెప్పాడు ఈ నెలలో వస్తుందని అని చెప్పి రచ్చ చేసింది ఆమె పెన్షన్ దగ్గర.